హలో ఎవరివన్, ప్రముఖ టాటా మెమ్ హలో ఎవరివన్ ప్రముఖ టాటా మెమోరియల్ సెంటర్ నుంచి మీకు ఉద్యోగాల భర్తీకి Notification రిలీజ్ చేయడం జరిగింది. సో మీరు డైరెక్ట్గా ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. ఆన్ the spot మిమ్మల్ని వీలైతే రిక్రూట్మెంట్ చేసుకుంటున్నారు. సో మీకు నేను ఈ Notification ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం ఒక డాక్యుమెంట్ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. సో ఆ డాక్యుమెంట్లో మీకు మెయిన్ మెయిన్ పాయింట్స్ మాత్రం ప్రిపేర్ చేసుకుని నేను ఇప్పుడు మీకు అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ మీరు ఇప్పుడు గమనిస్తే మనకి Notification విడుదల చేసిన సంస్థ పేరు చూసుకుంటే మనకి టాటా మెమోరియల్ సెంటర్ నుంచి Notification అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో మొత్తం ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నాము అనేసి వీళ్ళైతే Notification అయితే మెన్షన్ అయితే చేయలేదమ్మా వీళ్ళు. సో జీతం అయితే మెన్షన్ చేశారు, ఇరవై నాలుగు వేల ఏడు వందల నుండి మీకు ముప్పై ఐదు వేలు ఇస్తామనేసి Notification మెన్షన్ చేయడం జరిగింది. అర్హత ఏం ఉండాలంటే టెన్త్ మరియు ఇతర అర్హతలు అయితే కలిగి ఉండవలసి ఉంటుంది. సో అవి ఏమిటి అనేసి Notification క్లియర్గా మెన్షన్ చేశారు. ఒకసారి మీరు కూడా Notification చెక్ చేయండి. సో అందులో మనకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో మీకు ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తానని చెప్పాను కదా. సో మీకైతే మే పదహైదో తేదీన ఇంటర్వ్యూ అనేది nine thirty A M to ten thirty A M వరకు మిమ్మల్ని ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తామంటున్నారు. సో ఏజ్ లిమిట్ చూసుకుంటే మీకు up to thirty years age limit అయితే ఉండవలసి ఉంటుంది. సో క్వాలిఫికేషన్ ఏమి ఉండాలనేసి ఇక్కడ మీకైతే Notification మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. సో మీకు Notification ఇంకా పీడిఎఫ్ లింక్ ఇస్తాను, ఒకసారి మీరు కూడా Notification డౌన్లోడ్ చేసుకొని సో మీరు కూడా చెక్ చేసే ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేను మీకైతే మెయిన్ మెయిన్ పాయింట్స్ నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫీజు చూడండి, ఫీజు అయితే లేదమ్మా. సో డైరెక్ట్ మీ ఇంటర్వ్యూకి వెళ్ళిపోతే సరిపోతుంది. వయసు చూసుకుంటే గరిష్ట వయసు చూసుకుంటే ముప్పై సంవత్సరాల వయసు అయితే ఉండవలసి ఉంటుంది. మరి జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారంటే ఎక్కువ మంది అభ్యర్థులు ఇంటర్వ్యూకి హాజరైతే పరీక్ష నిర్వహించి తర్వాత అభ్యర్థులను షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఓకేనా. సో మరి అప్లికేషన్ విధానం చూసుకుంటే అర్హత కలిగిన అభ్యర్థులు డైరెక్ట్గా వాకిన్ ఇంటర్వ్యూకు హాజరైతే కావాలి. ఓకేనా. సో మరి ఇంటర్వ్యూ అడ్రస్ ఏమిటి ఇలాంటి విషయాలు కూడా నేను ఇప్పుడు మీకు అయితే చెప్తాను. సో ఇంటర్వ్యూకు హాజరయ్యే అభ్యర్థులు తప్పనిసరిగా అప్డేట్ రెజ్యూమ్, మీ యొక్క రెజ్యూమ్ కానీ, మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, PAN card details, Aadhaar card details, మీ యొక్క సెల్ఫ్ అటాచ్ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఏవైతే ఉన్నాయో అంటే మీ యొక్క స్టడీ సర్టిఫికేట్స్ కానీ, మీ యొక్క మార్క్స్ మెమోస్ కానీ వీటన్నిటిని కూడా మీరే తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది ఇంటర్వ్యూ రోజున. సో ఇంటర్వ్యూ తేదీ చెప్పాను కదా మీకు మే పదహైదు తేదీన మీకైతే మార్నింగ్ నైన్ థర్టీ నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు మిమ్మల్ని అయితే ఇంటర్వ్యూకి అయితే కండక్ట్ చేస్తామనేసి వీళ్ళైతే మెన్షన్ చేయడం జరిగింది. సో ఇంటర్వ్యూ జరిగే ప్రదేశం కూడా ఇక్కడ క్లియర్ మెన్షన్ చేశారు. H R D department, outsourcing cell, fourth floor, service block building, Tata Memorial Hospital, doctor E blocks R D, Parel, Mumbai four triple zero one two అనే అడ్రస్లు మీకైతే వీలైతే మనకి ఇంటర్వ్యూ అయితే మనకి వీలైతే కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ ఉద్యోగాల అర్హత కలిగిన అభ్యర్థులు కింద ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి పూర్తి Notification డౌన్లోడ్ చేసుకొని తర్వాత Notification పూర్తిగా చదివి అర్హత I mean ఆసక్తి ఉంటే అప్లై చేయండి అనేసి Notification మనకైతే క్లియర్ మెన్షన్ చేస్తారు. సో ఇది మన అఫీషియల్ వెబ్సైట్లో నేను టైప్ చేసుకుని నేను మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా. అఫీషియల్ Notification అయితే ఇది. మీకు Notification లింక్ ఇస్తాను, ఒకసారి మీకు డౌన్లోడ్ చేసుకుని చెక్ చేసి ఇంట్రెస్ట్ మీకుంటే అప్లై అయితే చేసుకోండి. So thank for watching this video.